ఏనుగు ముఖంతోనే ఎందుకు ఉండాలి వినాయకుడు గజముఖాసురుణ్ణి చంపేసిన తర్వాత ఇంకా ఆయన మళ్ళీ తన పూర్వముఖాన్ని దేవతా దేవతాస్వరూపం కాబట్టి ఆయన కోరుకుంటే మళ్ళీ ముఖాన్ని మార్చేసుకోవచ్చు కానీ ఆయన ఏనుగు ముఖంతోనే ఉండిపోయాడు ఒక మనుషుని యొక్క జీవితము ఎలా ఉండాలి అనేటటువంటి దానికి నిరూపణం చేస్తుంది ఏనుగు యొక్క ముఖం మిగిలిన ముఖాలు ఏమీ కూడా మనిషి జీవితం ఎలా ఉండాలో చెప్పవు మనిషికి అన్నిటికన్నా లౌల్యం దేని మీద అంటే మాటల ఆ మాట చేత ఎంత కష్టంలో ఉన్నవాణ్ణి ఓదార్చు మాటతో ప్రతికుదా అనుకున్న వాడిని కూడా చచ్చిపోయేటట్టు చేసే రామణాసురుడు మాట్లాడిన మాటలకి సీతమ్మ తల్లి చనిపోదాం అనుకోలే అదే సీతమ్మ తల్లి హనుమ మాట్లాడితే ప్రతికుదాం అనుకోలా మాట అంత శక్తివంతమే కాదా అంత శక్తివంతమైనటువంటి మాటకి ఆధారం తగవులు ఈ పెదవులు కదులుతూ ఉండడం గొప్ప కాదు జీవితంలో ప్రయత్నపూర్వకంగా పూర్వకంగా పెదవులు కదలకుండా ఉంచగలగడం గొప్ప అసలు మనిషి జీవితంలో చిట్ట చివర పొందవలసిన స్థితి ఏది అంటే మౌనం ఈ మౌనంగా ఉండండి అని చెప్పవలసి వస్తే మనం ఏమంటాం తన నోటి మీద వేవేసి చూపిస్తాం చూపిస్తాం ఇలా చెయ్యి అడ్డు పెట్టుకున్నాడు అంటే వాడికి జీవితంలో ఎలా బ్రతకాలో ఎన్ని మాటలు మాట్లాడాలో ఎంత మౌనం పాటించాలో వాడికి తెలుసని గుర్తు నువ్వు తెలుసుకోవడం కాదు ఎక్కడ ఎంత మాట్లాడాలో తెలిసి ఉండడం కూడా చాలా అవసరం ఎక్కడ మాట్లాడుతున్నప్పుడు ఏది జ్ఞాపకం రావాలో అది రావాలి ఎక్కడ ఎక్కువ మాట్లాడకూడదో అక్కడ మాట్లాడకుండా కూర్చో ఇది లోకానికి చెప్పడానికి ఏనుగు యొక్క ముఖం చెప్తుంది అందుకే మీరు చూడండి చెయ్యి వేరుగా ఉంటుంది నోరు వేరుగా ఉంటుంది ఒక్కదానికి మాత్రం నోటికి అడ్డంగా చెయ్యి వస్తుంది నోరు కిందకు ఉంటుంది తొండం అడ్డంగా ఉంటుంది దానికి తొండమే దానికి చెయ్యి నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని మనుష్య ప్రాణి ఎలా బ్రతకాలో సూచించేటటువంటి ముఖము తనంత తానుగా ఉన్నవాడెవరు అంటే విజ్ఞేషం